ఈ తేడాలను మనం అంగీకరించాలి. పురుషులు స్త్రీ వాళ్ళకి తేడాలు ఉన్నాయి. ఇప్పుడు ఫెమినిజం అని మొదలుపెట్టారు. మాలో మేము ఈక్వల్, మేము పురుషులతో సమానం అని చెప్పి ఎవరు కూడా మేము ఎవరికి తక్కువ కాదు. ఫెమినిజం అక్కర్లేదు, దేవుడే చేశాడు, దేవుడే చెప్పాడు మీ ఇద్దరు సమానమని. ఇంక దాని గురించి గొడవలు ఎందుకు? దేవుడు సమానమని చెప్పాడు. కానీ సమాజం ఒప్పుకోదు. కొన్నిసార్లు సమాజం ఒప్పుకోదు. మీలో కొంతమంది ఒప్పుకోకపోవచ్చు. భారతదేశంలో పుట్టినటువంటి వాళ్ళు స్త్రీ పురుషులు ఇద్దరు సమానమని చెప్పడం అంగీకరించరు. మీరు అలా చెప్పారు కానీ వాళ్ళు కొంచెం అన్న తక్కువ, కొంచెం అన్న తక్కువ నాకంటే అంటారు. మా ఎత్తులో చూడండి కొంచెం తక్కువ ఉన్నాం, ఎత్తులో పొడుగులో తక్కువ ఉండొచ్చు కానీ అంతస్తులో మాత్రం తక్కువ కాదు. దేవుడు ఎవరిని కూడా వాళ్ళని తక్కువ చేయలేదు, అంతస్తులో తక్కువ కాదు. తేడాలు ఉన్నాయి, తేడాలను అంగీకరించాలి. నా భార్యలో కొన్ని తేడాలు ఉన్నాయి, నా భర్తలో కొన్ని తేడాలు ఉన్నాయి, వీటిని అంగీకరించి తీరాలి. తేడాలను గుర్తించినప్పుడు అక్కర్లు గుర్తించబడవు. అండర్లైన్ చేసుకుంటాన్ని. తేడాలు గుర్తించాలి. తేడాలు గుర్తించకపోతే అక్కరలు అర్థం కావు.